పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? 4000. ఏమో ఏమో కదా, 4000 నువ్వే కదా తీసుకుంటాండి. మరి నీకు తెలుదా ఎంతని?
4000 ఉంది సార్.
ఏమో అంటే
పింఛను వచ్చి చెప్పు, వస్తాను సార్ అని చెప్పు.
మాట్లాడలేదు.
ఇప్పుడు కూడా తెచ్చి పెట్టుకున్నాం మేము.
ఇల్లు ఉంది, ఇక్కడే ఉన్నాడు.
రోడ్డు అడిగింది ఇదేనా అడిగింది?
ఇది కూడా ఉంది. అదే బాబు ఫోటో.
ఎవరు ఇస్తాను? ఏ ప్రభుత్వం ఇస్తుంది? ఏ ప్రభుత్వం ఇస్తుంది? యాది? చంద్రబాబు నాయుడు.
చెప్పాలని పెద్దోళ్ళంతా చెప్తేనమ్మా.
కాదులే.
లేట్ అయితే ఇళ్ళలో కూర్చుంటే మనం
తిరగాలి కదా.
కాదు, ఇంట్లో కావాలి.
ఉండండి.
తహసీల్దార్ గారు.
ఎవరు?
అర్సదండప్ప దయచేసి.
ఈ ఊరిదేమో ఈ దాంట్లో ఎక్కించుకోవాల వాళ్ళ ఆయన పని చేయక.
అట్లా చెప్పు.
వాళ్ళ అమ్మగారు ఇంట్లో సార్ అక్కడ.
సాక్కుంటాడు.
మీరు ఇక్కడ వచ్చి ఏదన్నా అడిగితే
ఇవన్నీ అన్ని ఇక్కడ
సరే, మీరు రావాలా ఏదన్నా చేపించుకోవాలా?
వచ్చింది.
నీ పేరు కాదు.
ఆ పాప పేరు చెప్పినావు.
నా పేరు
రెండు ఇన్ పైపులు పడతాయి, అవి రెండు తీసేయండి మాకు అంతే. పొలాల్లో పైపులే వేసినామా, పింఛనీ కానీ
ఏంటో
ఇప్పుడు
ఎంపీడీఓ గారు
వస్తుంది.
వేసినారు కదా, మీకు ఉన్నాయి కదా
ఇన్ పైపులు వాళ్ళ బండ మీద, బండ మీద జాయింట్లు.
బండ మీద జాయింట్ ఇచ్చేదానికా?
టాప్ లేక ఇది ఆడ ట్యాప్ ఏదో వేసుకున్నారంట. మీ వాళ్ళ ఆర్డబ్ల్యూఎస్లో మీ దగ్గర ఉన్న డబ్బుతోనే రెండు పైపులు అంటే చేపించేసి
రెండో మూడో పడతాయి అంతే, ఎక్కువ పడవు.
చేస్తారు.
దానికి వేసినప్పుడు ఇదే కొంచెం
ఇంట్లో ఒకరికి వస్తుంది.
ఎవరికి లేదు సార్, మా ఇంటికి.
మీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు ఆధార్ కార్డులో?
ఇప్పుడు ఓపెన్ అయితే మనం చేసుకోవచ్చు. ముందు అప్పుడు చేసింది.
అదే దగ్గరకు వచ్చినట్టుంది 64
సంవత్సరం.
నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
వెళ్ళి ఇప్పుడు 50
మీకు ఏమన్నా బీసీలు అప్పుడు ఏమన్నా అట్లా వస్తే వస్తుంది అంతే. ఇప్పుడు లేకపోతే 60 సంవత్సరాలు, ఆ 50 సంవత్సరాలు
కొత్త స్కీమ్ వస్తుంది, ఒక నెల 2 నెలలు పడుతుంది, పెట్టిస్తాం,
అప్పుడు వచ్చేస్తుంది.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. పెన్షన్లు వస్తున్నాయా? ఎంత వస్తుంది?
పక్క జరిగిరా.
ఎంత వస్తుంది?
మాకు రాలేదు సార్, పింఛని రాలేదు. ఆ జయచంద్ర బాత్రూంలో వచ్చి క్యాన్సిల్ చేస్తానని బెదిరిస్తున్నాడు.
ఎవరు సేద్యం చేస్తారా ఇప్పుడు? తొందరలోనే అమరావతి డబ్బులు కూడా వేస్తారు.
మనోహర్ అదే కావాలా?
బాగున్నారమ్మా? పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? ఎంత వస్తుంది పెన్షన్? ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు నాయుడు ఇస్తానని కూడా తెలియదు నీకు? ఓకే, తీసేసుకుంటున్నాడు.
వీటిలోకి కూడా వస్తుంది.
చంద్రబాబు నాయుడు మీ అట్ల వాళ్ళ కోసము డబ్బులు భారతదేశంలో ఎవరు ఇవ్వడం అంత. 4,000 రూపాయలు అంటే తమాషా వ్యవహారం కాదు. 4,000 ఇస్తున్నారు, సంవత్సరానికి 30,000 కోట్లు ఇస్తున్నారు. పేరైనా గుర్తుపెట్టుకోండి. ఈసారి అడిగితే చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇస్తుందనే చెప్పండి.
ఇది వీడియో తీసుకో.
ఏం చేస్తాను?
యాక్సిడెంట్ అయింది సార్. యాక్సిడెంట్ అయ్యి బైక్లో కాళ్ళు చేతులు ఇటు బాడీ అంతా పీస్ పీసులు అయిపోయింది. అనంతపురం గవర్నమెంట్ హాస్పిటల్ చేస్తారు. వాళ్ళు సర్జరీ ఏం చేయలేదు. పేరు వచ్చి
సరే సరే మళ్ళీ అడుగుతాను. ఇప్పుడు మంచి
డబ్బులు పడినాయా? మీ ఆయన ఏం చేస్తాడు? ఇంట్లో ఎప్పుడు వచ్చింది ఇది?
2019.
అంటే బిల్లులు పడలేదా?
ఇప్పుడు ఈ మన గవర్నమెంట్ వచ్చినాక పడినాయి సార్.
అవన్నీ ముందు నువ్వే చెప్పేయాలా?
తల్లికి వందనం పడలేదండి సార్.
మొదలు పెట్టండి, ఇంకా టైం ఉంది.
మిస్ ఏంటి అది సచివాలయంలో పోతే రెడీ చేస్తాం.
వీడు ఒకటో క్లాస్ వాడు పడింది. ఆదర్శం చేసి
ఇప్పుడు పోతాడా? ఇంత ముందే ఒకటే.
ఇప్పుడు పోతానా?
పేరు ఉందా స్కూల్లో?
కాదులే, ఒకటి
యూకేజీ ఎల్కేజీ కాదు, నా ఫస్ట్ క్లాస్ వచ్చేది.
యూకేజీ రాదులే.
ఇప్పుడు ఒకటికి జాయిన్
అయితే ఇప్పుడు ఈసారి వస్తుంది, ఈసారి వస్తుంది.
మేము వచ్చిందే ఈ దీనిల కోసం.
2014లో శాంక్షన్ అయింది సార్. ఆల్రెడీ మన సార్లు వచ్చి ఏ సార్ మేడం చెక్ చేసుకున్నారు. వాళ్ళు వెరిఫికేషన్ ఉన్నారు. పడిన తర్వాత
శాంక్షన్లో ఉంది. అప్పుడు మనం
నోట్ చేసుకోండి, తీసుకోండి. ఏ బెనిఫిట్ ఏమైందా మీ దగ్గర? ఎవరి పేరు మీద ఇచ్చింది?
నా పేరు మీద గోవిందమ్మ.
గోవిందమ్మ సార్.
నేను చేపిస్తాను. ఏమ్మా పిల్లలకి ఏమన్నా చదువుకుపోతున్నారా?
మీకు చెప్పండి కార్ అప్లై చేసినాం, కార్ లేక. చెప్పండి, ఎటువంటి సమస్యలు
మాకు ఈ ప్రతాప నాడు సార్, ప్రతాప నాడు ఇట్లా దొరుకుతుంది సార్. మాకు బోర్ని ఫిల్టర్ నీళ్ళని ఆ చెరువులో నీళ్ళు తోలుతున్నాడు. ఈ రామసాంకుడు ఎవడు పట్టించుకోవడం లే, పట్టించుకోవడం లే. ఈ వైఎస్ఆర్ నాయకులు ఉన్నారు, మాకు చంద్రకలు కావలేదు మొత్తమైంది అంటూ నరికేస్తలే, ఓ నరికేస్తా.
పిల్లలు ఏం చేస్తారమ్మా?
వదిలేసి
ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
10 ఎకరాలు.
తమని భార్య.
బాగున్నారమ్మా? లేదా ఏమి ఆయనకు వస్తాను ఇప్పుడు స్పౌస్ ఎప్పుడు ఎన్ని రోజులు చనిపోయి వచ్చిందా?
వాటికి మీ ఇంటికాడ కూడా అనుకున్నాను సార్ నేను. ఇదే పింఛనే అలాగే ఇల్లు కడతాను, ఇల్లు ఏడని చెప్తే మాకు చెవులు కూడా వేసుకోరు, ఎవరు కూడా పట్టించుకోరు, ఎవరు కూడా
కరెంటు శాఖ కరెంటు ఇక్కడ ఇట్లా కడ్డీ అనిచ్చి
ఎవరు కూడా పట్టించుకోరు.
మన దగ్గర వస్తాను పిల్లోడు అప్పుడప్పుడు మన వెనక
ఓటేసి వెళ్ళిపోయినాడు సార్, నీకు ఓటేసి వెళ్ళిపోయినాడు అంతే.
ఇల్లు ఇంతకుముందు ఎప్పుడు తీసుకోలేదా మనం? హౌసింగ్ పెట్టండి, హౌసింగ్ పెట్టండి. ఇదే ఆయన రేషన్ కార్డు తీసుకొని ఆధార్ కార్డు తీసుకొని హౌసింగ్లో ఉందా?
ఏంది కూడా చేయలేదు సార్ ఇల్లు, ఏంది కూడా పట్టించుకోలేదు
వర్క్ ఇన్స్పెక్టర్ వీళ్ళది లిస్ట్
నా బిడ్డ వెళ్ళిపోయినప్పటి నుండి ఒకటి కూడా పట్టించుకోలేదు. నా బిడ్డ ఉంటే అంతలక్క తిరగండి.
మాకు ఇంట్లో ఆరోగ్యం బాగాలేదు, పింఛన్ రాలే వరకు కూడా మాకు అటు బోర్కలు వేకి దావులు లేవు. ఆ రోడ్డు వేయించాలా? అక్కడ పోవాలంటే మాకు భలే అసహ్యంగా ఉంది సార్.
అక్కడ పోవాలంటే వాన పడితే భలే గలీజ్ సార్.
మేము అడిగే పెట్టలేము.
ఇవ్వండి అన్న, ఇస్తాను రోడ్డు ఇస్తాను, చేయిస్తాను రోడ్డు అయితే ఇస్తాను.
ఆ రోడ్డు మాత్రం మాకు ఖచ్చితంగా ఈ రోడ్డు కావాలి సార్.
వేరే వాళ్ళది ఉందని సార్ వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు వేస్తామని ఇప్పుడు 10 ఏళ్ళ ముందు చెప్తాను, లేకపోతే ఎప్పుడే వేసేసింది. వీళ్ళకి కూడా ఎన్నో తూర్లు చెప్పినాము
కానీ సౌకర్యం చేసిద్దాము
సార్. మంది ఏం అబ్జెక్షన్ వాళ్ళకే ఇక్కడ మళ్ళీ వేయనీరు అట్లా. మనమేం పెడతాము.
వాళ్ళు వేయనీరు అంటే ప్రైవేట్ ల్యాండా?
వాళ్ళు
ప్రైవేట్ భూమి
వీళ్ళది వీళ్ళది
వాళ్ళ సొంతం పట్టా
మనం ఏం చేసాం? లేకపోతే ఎప్పుడు 5 ఏళ్ళు 2018లోనే
నాకు ఆరోగ్యం బాగాలేదు సార్, పింఛన్ అన్న రాదు.
అది చూసుకోండి మీరు, ఇబ్బందిగా ఉంటే.
ఏం చదువుతున్నావు? డబ్బులు పడినాయా? ఎంత?
26,000 ఇద్దరికి. ఎందుకు వేసినారు? ఎవరు వేసిండేది? ఎందుకు వేసినాడు? మీరు బాగా అది చేయాలి. ఇప్పుడు మీకు ఇంత డబ్బు ఇచ్చినప్పుడు ఆయన పెట్టిన పథకమన్నా కరెక్ట్ మాట్లాడండి, నేర్చుకోండి. పిల్లలు చదువుకో. ఇప్పుడు మీకు మంచి జీవితాన్ని ఇల్లని ఇస్తా అన్నాడు ఆయన. ఆయన ఏది పథకం పెట్టినాడో ఆ పథకం పేరు ఉచ్చరించండి కనీసం. తల్లికి వందనం, మీ అమ్మకు వందనం చేసి మీకు డబ్బులు ఇచ్చినాడు. పుస్తకాలు వచ్చిందా? చిట్టి లేదా?
ఇంతకుముందు కదిరిలో ఉన్నారు సార్, ఇప్పుడు గాండ్లపెంట.
ఇద్దరు ప్రైవేట్ స్కూలేనా? రైట్ అమ్మా. ఆయన ఏం చేస్తారు? ఇంటి ఆయన ఏం చేస్తారు?
నేనే సార్. బయలుదేరి పని చేస్తాను సార్. ఫోటో
ఇద్దరికి డబ్బులు వచ్చినాయా? ఇప్పుడన్నా నమ్ముతున్నారా? ఎవరైనా చెప్పేది వింటున్నారా? అమ్మా?
కొన్ని జరిగితే నమ్మాల్సిందే.
పిల్లలు ఏం చేస్తారమ్మా?
వాళ్ళు పెద్ద పిల్లలు, కొడుకు సాఫ్ట్వేర్.
సార్ నీళ్ళు తాగురండి సార్.
పెన్షన్ వస్తుందమ్మా? ఎంత వస్తుంది? ముందు ఎంత వస్తుంది? 3000 వచ్చిండే మళ్ళీ.
3 నెలలు వచ్చింది.
చెప్పాలా ఏం?
ఎండ తిరుగుతాను.
అదే ఆడ ఇంట్లో కనపడింది. మీ పిల్లలకు పడింది ఇద్దరికి.
ఇంతకుముందు వచ్చిందా?
వచ్చింది, అది ఆ ప్రభుత్వం వచ్చింది. అంతా పగిలిపోయింది వెనకాల అంతా.
మళ్ళీ రెండోసారి ఇది. రెండోసారి ఇది కదా.
కొత్తగా ఎవరన్నా ఉండింటే ఇస్తారు. కోడళ్ళు కోడలు.
చేయలేము, అబద్ధం అది. ఎందుకంటే ఆయమ్మ పేరు మీద ఒకటే వస్తుంది. ఆయమ్మ పేరు మీద వచ్చింది ముందు, ఆయమ్మ పేరు మీద వచ్చింది.
చేయలేము.
ఇప్పుడు పెట్టండి, అది అయిపోయింది.
లేదు నా, వాళ్ళు అప్పుడు నుంచి తీసుకుంటాను.
చూపిస్తుందా?
వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు ఎప్పుడు ఇచ్చినారో అప్పుడు ఉంటే పెట్టినారు. మళ్ళీ అంతకుముందు ఉన్నాయి. వస్తురమ్మా, రా. ఇంకా మళ్ళీ మీ ఇంట్లోకి ఏమైనా రావాలి నా ఏడే కదా ఇక్కడ రా.
నా కొడుకు.
నాకు బియ్యం కార్డు కూడా తీసేసినారు. కారు ఉందని, మడక కారు కూడా లేదు నాకు. కార్యకర్తలు ఏం పని చేస్తారు?
కరెక్ట్గా అడిగినావు.
కార్యకర్తలు రావాలి కదా, మీరు రావాలంటే రాలేరు.
వినండి, నేను ఇంతసేపు అదే గడ్డి పెడతాను. నేను ఇంతసేపు అదే గడ్డి పెడతాను.
ఏం బాబు చెప్పిన కార్యకర్తలు వచ్చి ఇంటింటి కథ, ఎట్లున్నారు మీరు, ఏం కథ, మీకేం కావాలి, మీకు ఏ సమస్య ఉంది అని అడగాలి కదా.
నువ్వు కరెక్ట్ అమ్మా. కాదండి, రేషన్ కార్డు ఇచ్చేకి ఇబ్బంది పెడతానని ఇమీడియట్గా రేషన్ కార్డు ఇవ్వండి అని.
నాకు కారు ఉందని, కారు లేదు పాడలేదు అంట చూపిస్తాందంట. అక్కడికి కూడా పోయింటి నేను. కార్యకర్తలు ఏం పని చేస్తారు?
మీరు ఓ పని చేయండి, ఒకనే ఉండండి, ఒక అఫిడవిట్ తీసుకొని దాన్ని సిస్టంలో ఏదైనా ఇట్లా సెర్చ్ చేసి ఆమె రేషన్ కార్డు ఇవ్వండి.
కారు ఎక్కడుంది?
పెన్షన్ కూడా రాదా? రేషన్ కార్డు ఫస్ట్ ఇవ్వండి. ఆయమ్మ కరెక్ట్గా అడుగుతారు
కరెక్టేనా?
కరెక్ట్.
చెప్పు. కార్యకర్తలు అనిపించుకున్న వాళ్ళు ఇంటింటికి పోయి మీ సమస్యలు ఏంటి అని అడగాలి, అది పద్ధతి.
నేను ఆయమ్మ కరెక్ట్గా అడుగుతాను.
వేరే వేరే ఊర్ల నుంచి కాదు, ఈ ఊర్లో కూడా ఉన్నారు కదా, వాళ్ళు అడగాలి కదా నన్ను.
కరెక్ట్ లేదు.
ఏం బాబు?
బియ్యం కార్డు కాకుండా ఇంకేముందమ్మా?
వాళ్ళు తెలిసిందే.
రైట్ అమ్మా,
మా అబ్బాయి లేడు, చనిపోయినాడు.
బియ్యం కార్డు ఇప్పిస్తలేమ్మా.
అప్పుడు అదేంటి అమ్మవారి దీనికి ప్రతిష్ట.
శ్రీరాములమ్మ నేను గుర్తుపట్టినావా?
తెలుసు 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 అందరికీ.
బాగా బాగా.
నా పేరు శ్యామలమ్మ, పట్టపురాజు శ్యామలమ్మ.
నాగరాజరావు వైఫ్ లేట్.
కొడుకు భర్త పోయినాడు. మా కొడుకు అప్పుడు ప్రతిష్ట, అమ్మవారి ప్రతిష్ట వచ్చినావు నాయన. మా అబ్బాయి ఉన్నాడు అప్పటికి.
అవును,
ముగ్గురు మూడు దవలు అయిపోయినాంలే మేము. పాప ఒక చుట్టూ, నేను ఒక చుట్టూ, కోడలు ఒక చుట్టూ.
ఇప్పిస్తలేమ్మా.
సరేమ్మా, ఆశీర్వాదం నాన్న.
జగన్మోహన్ రెడ్డి గారి సవాల్ను స్వీకరిస్తూ ఏదైతే కదిరి నియోజకవర్గంలో మన ఇంటికి మన MLA కార్యక్రమంలో భాగంగా ఈరోజున గాండ్లపెంట మండలం కర్ణంవారిపల్లి గ్రామంలో ఇల్లు తిరగడం జరిగింది. మేము మొదలుపెట్టినప్పటికీ తల్లికి వందనం అమలు కాలేదు. మొదలు పెట్టిన తర్వాత ఇప్పుడు గ్రామాల్లో తల్లులను చూస్తామంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారి జీవితం ధన్యమైందని చెప్పేసి మాకు అర్థమవుతాం. ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం, చరిత్రలో నిలిచిపోయేటువంటి నిర్ణయం, జీవితాల్లో నిజమైనటువంటి మార్పు తెచ్చేటువంటి నిర్ణయం. ఎందుకంటే స్కూల్లో పోయేసి పిల్లల దగ్గరికి పోతే నారా లోకేష్ గారి ఆలోచన మేరకు అప్పర్ ప్రైమరీ స్కూల్ హై స్కూల్గా మారినటువంటి పరిస్థితి, దాన్ని ప్రారంభించినటువంటి అదృష్టం కూడా మాకే దక్కింది. అక్కడ నుంచి పోయి పిల్లలతో ఇంటరాక్ట్ అయితే అసలు మనం మామూలుగా ఏదైనా బ్రీఫ్ చేసి పిల్లలు చెప్పడం కష్టంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో పిల్లలే వాలంటీర్గా వాళ్ళంతకు వాళ్ళు మాకు డబ్బులు పడినాయి, మాకు పుస్తకాల బరువు తగ్గింది, మేము చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం ప్రభుత్వానికి, విద్యాశాఖ మంత్రి గారికి అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. దాంతోపాటు భోజనం గురించి కూడా ఏదైతే గత ప్రభుత్వంలో అమలైనటువంటి మధ్యాహ్న భోజనం పథకం కావచ్చు, ఈ రోజున అమలు చేస్తున్నటువంటి మధ్యాహ్న భోజనం పథకం కావచ్చు, సన్న బియ్యంతో చిక్కీ కోడిగుడ్డు అందించడం పూర్తి స్థాయిలో జరుగుతుందని చెప్పి సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ఆ చిన్నారుల ఎప్పుడు కూడా పిల్లలు అబద్ధం చెప్పలేరు, మోసం చేయరు, ప్యూరిటీ ఉంటుంది వాళ్ళ దగ్గర. కాబట్టి ఆ చిన్నారులు చెప్పినటువంటి వాక్కులైనా జగన్మోహన్ రెడ్డి చెవులు తాకుతాయని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. అప్పుడైనా కూడా ఆయనలో మార్పు వస్తుందేమో. ఈ రకమైనటువంటి రాక్షసమైనటువంటి ఆలోచనతో రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఎప్పుడో చనిపోతే వాళ్ళని పరామర్శించడానికి పోయేసి గంగమ్మ గుడికి, గంగమ్మ తల్లికి జాతరలో తలలు అరిగినట్టు రప్ప రప్ప తలలు అరుపుతామనేటువంటి సంస్కృతిని మళ్ళీ తీసుకు రావాలనే ఆలోచనకి ఫుల్ స్టాప్ పెడతాడని చెప్పి ఆశిస్తాను. ప్రజలు అది హర్షించకనే 11 సీట్లకు పరిమితం చేసినారు. మళ్ళీ అదే ధోరణి, అదే బాణిని కొనసాగిస్తూ ఉన్నాడు. దీని వెనక అసలు రహస్యం ఏమంటే తల్లికి వందనం తర్వాత ప్యానిక్ అయిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తల్లో నైరాశ్యం ఆవరించింది. ఎందుకంటే గ్రామాల్లో చూస్తున్నాం, ఇన్నిళ్ళు పోయినప్పుడు కూడా తల్లుల సంతోషాన్ని చూస్తున్నాం. వాళ్ళందరి సంతృప్తి 100కు 100% ఉంది సంతృప్తి స్థాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో మా ట్రంప్ కార్డు అమ్మ ఒడి అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి తల్లికి వందనం పేరు మీద విడుదలైనటువంటి నిధులను చూసి ప్రజలంతా ఏకపక్షంగా వాళ్ళ ఓటర్లు కూడా, ఏదైతే ఆయనకు సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి ఓటర్లు కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని దేవుళ్ళలాగా చూడడం గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక రకంగా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసి గొడవలు సృష్టించి వాళ్ళ కార్యకర్తలు ఆయనతో పాటే ఉండే రకంగా ఒక కార్యక్రమాన్ని రూపొందించుకుంటున్నాడు తప్పితే ఆయనకు ఒక అజెండా లేదు, పార్టీ మిగులుతుందనే నమ్మకం లేదు. అందుకనే ఒక డెస్పరేట్ అటెంప్ట్, చివరి ప్రయత్నం మొదలుపెట్టినాడు. సందర్శనకు పోతానని ప్రజలు లేకపోతా అంటాడు, జనాలను ఆయనే తోలుకుంటాడు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తాడు, కక్షపూరితమైనటువంటి వ్యాఖ్యానాలు చేయిస్తాడు ఆయన సైకో ఫ్యాన్స్తో. తద్వారా గొడవలు జరిగిన తర్వాత ఆ వర్గం తనతోనే ఉంటుందని ఒక టిపికల్ రాయలసీమ ఫ్యాక్షన్ యాటిట్యూడ్తోనే ఈయన ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు. కానీ నిజమైనటువంటి నాయకుడి వరకు కూడా ఇటువంటి ఆలోచన ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. గ్రామాల్లో కూడా సమస్యల గురించి చెప్పినప్పుడు దాదాపు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఛాలెంజ్ చేసేటారు, మీరు గ్రామాల్లో పోండి, మిమ్మల్ని నిలదీస్తారని. మాకు హారతులు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు సంతోషంగా వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. తల్లులు పిల్లల సంతోషమైతే ఆకాశాన్ని అంటినటువంటి పరిస్థితులు గమనిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి నువ్వు కూడా రా మాతో పాటు, లేదు మీ నాయకులను పంపు మాతో పాటు తిప్పుతాము. ఏ స్థాయిలో ప్రజల నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయో కల్లారా చూడమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి సూపర్ 6లో భాగంగా ట్రంప్ కార్డ్ అయినటువంటి తల్లికి వందనం అమలైనటువంటి తీరు తెన్నులు కూడా ప్రజల్ని సంభ్రమాచర్యాల్లో ముంచెత్తినటువంటి పరిస్థితి. ఎందుకంటే అధ్యాపకులు చెప్పినప్పుడు తెలియజెప్పినారు, జూన్ 12వ తారీఖున జీవో వస్తే మేము ఏదో జూలైలో వస్తాయి డబ్బులు అనుకుంటే జూన్ 12కే డబ్బులు పడిపోతున్నాయని చెప్పేసి, ఎవరైనా రానటువంటి వాళ్ళకి మళ్ళీ వెసులుబాటు కల్పిస్తూ జూలై 5వ తారీఖు వరకు సమయం ఇవ్వడం అనేది, అంతేకాకుండా స్కూల్ ఓపెన్ అయిన రోజునే పుస్తకాల కిట్టు కూడా వాళ్ళకి అప్పచెప్పడం, మూత లేకుండా బరువు లేకుండా ఒక రెండే పుస్తకాల్లోనే అన్నీ కూడా అకాడమిక్ ఇయర్ అంతా క్లోజ్ అయ్యే రకంగా తీర్చిదిద్దడం. ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, సంస్కారం ఉన్నటువంటి వ్యక్తి విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారి రూపంలో ఉంటే ఈ విద్యాశాఖలో ఎంత అద్భుతాలు జరుగుతాయో, పిల్లల జీవితాల్లో ఎంత మార్పులు వస్తాయో, పిల్లల అభిష్టానికి అనుగుణంగా మార్పులు ఏ రకంగా ఉంటాయో, విద్యలో ఉన్నత శిఖరాలకు అధిరోహించడానికి వానికి ఏ రకంగా తోడ్పాటు అందిస్తారో ఆయన తీసుకున్నటువంటి చర్యలే ఒక ఉదాహరణ అని చెప్పేసి కూడా తెలియజెప్తూ, అదే వ్యత్యాసం 10వ తరగతి ఫెయిల్ అయిన జగన్మోహన్ రెడ్డికి స్టాన్ఫోర్డ్లో చదువుకున్నటువంటి నారా లోకేష్కి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.